నమస్తే, Maa leader న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామంలో ఇటీవల జరిగిన గొడవలో గాయాలు పాలైన శ్రీరామ్మూర్తి కుటుంబాన్ని మరియు హత్యకు గురైన బంగారయ్య కుటుంబాన్ని పరామర్శించి కంటతడి పెట్టుకున్న తుని శాసనసభ్యులు యనమల దివ్య ముద్దాయిలకు చట్టపరంగా తగిన శిక్ష పడుతుంది అని, మరలా మరోసారి ఇలాంటివి రిపీట్ అయితే ఈడ్చుకుని వెళ్తామని వైసీపీ నాయకులను హెచ్చరించారు. అనంతరం శ్రీరామ్మూర్తి కుటుంబానికి లక్ష రూపాయలు, హత్యకు గురైన బంగారయ్య కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేసి ఎవరూ భయపడవద్దు, నేనున్నానని ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు యనమల రాజేష్, చింతమనీడు అబ్బాయి, పార్టీ జిల్లా అధికార ప్రతినిధి గాడి రాజబాబు, జిల్లా ఉపాధ్యక్షులు Iniganti Satyanarayana, market yard chairman Ankamreddy Ramesh, మాజీ జడ్పీటీసీ సభ్యులు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, సీనియర్ నాయకులు మొత్తుకూరు వెంకటేష్, పార్టీ మండల అధ్యక్షులు పోతుల సూరిబాబు, కొయ్య రామకేశవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఎక్కడ భయపడదు, ధైర్యంగా ఉంటే తప్పుడు పనిలో పాల్గొనదు.
జస్ట్.
ఎందుకంటే
బండి మీద వెళ్ళేవాడు కుర్రోడిని కత్తి.
మధ్యన ఎక్కువ వెళ్తారు, ఎక్కువ వెళ్తారండి. మామూలు కొట్టాలంతే ఈయనే వస్తారు మేడం దెబ్బలు కొట్టేటప్పుడు.
మీ కుటుంబం ఏదో ధైర్యంగా ఉండండి. లేదు, ఇంకా అలా జరగదు. అలా జరిగితే మాకు ఉద్యోగం కూడా లేదు. నేను ఉద్యోగం ఇచ్చాము.
వారికి
పోయిన కొడుకునైతే నేను కానీ మీకు ఏం నిజం కాదు.
ఒకసారి బాబా గోడ మీద ఎక్కువ జారపడకండి అమ్మా, గోడ మీద చింగి పెట్టుకు.
ఈ పోయిన కొడుకు అయితే నేను తీసుకురాలేను, కానీ ఇంకోసారి ఇలా
వయసులో
బాబు
మీరేం చేసుకుంటారు?
మీరు వెళ్ళిపోండి అబ్బాయి.
మా పెద్దోళ్ళని ముందు టార్గెట్ అని ముందు ఎక్కడైతే కుర్రోడిని హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే ఏం టార్గెట్
భయభ్రాంతులు అయిపోయి బతుకుతున్నారు వదిలేస్తారు. దాన్ని మీరు కట్టకపోతే నేను వదిలేస్తాను. జనం.
ఎలా బీభత్సం చేశారు మేము ఇవాళకి తేరుకోలేదు.
సందీపు.
అన్న మొబైల్స్ కొంచెం బ్యాక్ ఎట్టండి అన్న.
కొద్దిగా వెనక్కుండమ్మా, అలా వెనక్కుండు.
మహేంద్ర.
ఎవరు
టార్గెట్ చేసి
ఇది చేస్తున్నారు జాబ్ చేస్తున్నారు.
మీరు అటు ఉండండి.
ఏ కంపెనీలో లైఫ్ వస్తుంది పని.
ఇలా ఇలా వెనక్కుండండి బాబు, మీరు వెనక్కు, అటు మీరు వెనక్కుండండి, కొంచెం వెనక్కుండండి.
కొంచెం మీరు వెనకాల, కొంచెం మీరు.
లేకుండా.
ఇలా నేను అనుకోండి. కొంత బ్యాక్
తప్పకుండా తప్పకుండా పెద్ద అయిపోయినాయండి, డిగ్రీ అయిపోయినాయండి. తప్పకుండా రెండు రోజులు మీ కుటుంబానికి ఆధారంగా నిలబడతారు. మేము కూడా నిలబడతాము.
అదే చేయండి కానీ ఏమి ఇలా షాప్
ఖర్చు
ఖర్చులు తీసుకోండి.
ప్రశ్న.
ఒక్క నిమిషం.